నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం కర్కాటక రాశి, కర్కాటక లగ్నం వారికి ఈ ఆగస్ట్ మంత్ అనేది ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అనేటివి. సో ఈ వీడియో కర్కాటక రాశి వారైనా కర్కాటక లగ్నం వారైనా ఎవరైనా సరే చూడొచ్చు. ఎందువల్ల అంటే మీకు రాశి లగ్నం రెండు ముఖ్యమే. రాశి అనేది మీ యొక్క ఆలోచన విధానం కావచ్చు, మీ ఎమోషనల్ స్టేటస్ కావచ్చు, మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీ డెసిషన్ మేకింగ్స్ అన్నీ కూడా. లగ్నం అంటే మీ చుట్టుపక్కల ఎక్స్టర్నల్ వరల్డ్, మెటీరియలిస్టిక్ వరల్డ్లో జరిగే విషయాలు, కెరియర్ చేంజెస్ కావచ్చు, career financial ups and downs, health ups and downs, relationship harmony, అవన్నీ కూడా లగ్నం బేస్ చేసుకుని ఉంటాయి. సో రెండు ముఖ్యమే కాబట్టి రెండింటిని చూడాల్సి ఉంటుంది. సో మీ లగ్నము రాశి వేరు వేరైనా సరే మన ఛానల్లో ఉన్న ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అన్నింటిలో మీ లగ్నం రాశి రెండింటికి సంబంధించిన ప్రెడిక్షన్స్ చూసుకోండి. చూసుకుంటే మాత్రం మీకు క్లారిటీ వస్తుంది, ప్రెడిక్షన్స్ ఎక్స్పీరియన్స్ అవ్వగలుగుతారు. ఒకటే చూసుకుంటే మీరు అంతగా ఎక్స్పీరియన్స్ అవ్వలేరనమాట. సో కాబట్టి రెండు చూడండి. బిఫోర్ స్టార్టింగ్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అలా సాగదీయడం, లాగడం అలాంటివి ఏవి లేకుండా షార్ట్ అండ్ స్వీట్గా మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ లోడ్ చేసి మంచి మంచి వీడియోలు తీసుకొస్తూ ఉంటా, అన్ని ఆస్ట్రాలజీ టాపిక్స్ పైన అండ్ ప్రతి నెల ఫలితాలపైన అన్నిటిపైన కూడా. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Let's start the video. ముందుగా ప్లానటరీ పొజిషన్స్ కనుక చూసుకుంటే ఆగస్ట్ 11th ఈ యొక్క బుధుడు వక్రీకరణ, మీ లగ్నంలో బుధుడు వక్రీకరణ వదిలి డైరెక్ట్ అవుతాడు, అంటే నార్మల్ అవుతాడు. ఆగస్ట్ 17th సూర్యుడు ద్వితీయ స్థానానికి గోచార సంచారం చేస్తాడు, అంటే వెళ్తాడు. నెక్స్ట్ ఆగస్ట్ 21 శుక్రుడు కర్కాటక రాశిలోకి అంటే మీ లగ్నంలోకి వస్తాడు. అండ్ ఆగస్ట్ 30 బుధుడు కన్యా రాశి, సారీ సింహరాశిలోకి వెళ్తాడు. ఆగస్ట్ 30 అంటే మీకు ఆల్మోస్ట్ ఇంకా సెప్టెంబర్ మంత్ ప్రెడిక్షన్స్ అవుతాయి. సో కాబట్టి ఈ 3 మేజర్గా తీసుకొని నెక్స్ట్ ఇంకొకటి శని వక్రించినాడు ప్రస్తుతానికి మీ నవమ స్థానంలో వక్రించి అష్టమ స్థానం పైకి వస్తున్నాడు అనమాట. సో ఇది వక్రీకరణ, శని వక్రీకరణ, ఇది ఒక పాయింట్. ఈ నాలుగిటిని బేస్ చేసుకొని మనం ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అనేది చూసుకున్నాం. ముందుగా కెరియర్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి దశమాధిపతి అయిన కుజుడు థర్డ్ హౌస్లో ఉండి దశమ స్థానాన్ని తన యొక్క అష్టమ దృష్టితో చూస్తున్నాడు. సో ఈ పాయింట్ అనేది మేజర్ పాయింట్ అనమాట. ఈ దృష్టి, ఈ కుజుడు దృష్టి, ఈ దశమాధిపతి దృష్టి అండ్ అది తప్పిస్తే ఇంకే ప్లానెట్ యొక్క దృష్టి కూడా లేదు. సో కొన్ని స్క్రిప్చర్స్ ప్రకారం కేతువుకి రాహుకి 5th and 9th aspect ఉంటుంది అంటారు. బట్ దానికి సాలిడ్ లైక్ ప్రూఫ్ అంటూ అవేవి లేవన్నమాట. సో కాబట్టి మనం వాటిని పక్కన పెట్టి జనరల్గా ఏదైతే ప్రామిస్డ్ ఉన్నాయో అవి మాత్రం చూసుకుందాం క్లాసిక్ టెక్స్ట్ ప్రకారం. సో కుజుడు యొక్క అష్టమ దృష్టి దశమ స్థానం పైకి ఉంది. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే చాలా అండ్ థర్డ్ హౌస్ అంటే ఏంటి, ధైర్య సాహసాలకు సంబంధించిన స్థానం థర్డ్ హౌస్, దశమాధిపతి థర్డ్ హౌస్ ఉన్నాడంటే. So boldness, aggressiveness, expressional way of speaking. Okay, expressional way of speaking అంటే ఏంటంటే ఇప్పుడు జనరల్గా మాట్లాడడం అనేది సెకండ్ హౌస్, అరుస్తూ మాట్లాడడం, ఎమోషనల్గా మాట్లాడడం థర్డ్ హౌస్. ఇప్పుడు నేను నార్మల్గా మాట్లాడుతాను, నా సెకండ్ హౌస్లో యాక్టివేట్ అవుతా ఉంది కాబట్టి నేను నార్మల్గా మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. మీ ఫస్ట్ హౌస్ యాక్టివేషన్లో ఉంది, అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఫిఫ్త్ హౌస్ యాక్టివేషన్లో ఉంది కాబట్టి. అదే ఇప్పుడు నా థర్డ్ హౌస్ యాక్టివేట్ అయిందనుకోండి, అరుస్తూ మాట్లాడడము, తిడుతూ మాట్లాడడము, అంటే తిడుతూ అనే కాదు, గట్టిగా గొడవ పడుతూ మాట్లాడడానికి ట్రై చేయడం, లేదా బాధపడుతూ మాట్లాడడానికి ట్రై చేయడం, ఇవన్నీ థర్డ్ హౌస్ అనమాట. అంటే Emotions and expressional way of talking అనేది థర్డ్ హౌస్. సో కాబట్టి ఈ పర్టికులర్ మంత్లో కెరియర్కి సంబంధించి bold and aggressive decisions and bold and aggressiveness అనేది ఎక్కువగా, బోల్డ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అండ్ జూనియర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క టీమ్ మెంబర్స్లో కావచ్చు, మీ యొక్క ఆఫీస్లో ఫ్రెషర్స్ కావచ్చు, వీరితో చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. టీంలో మీకంటే మీన్ తక్కువగా ఉన్న వారితో కూడా అప్పుడప్పుడు కాస్త గొడవలు అవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ మంత్లో. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏది కూడా టూ మచ్ ఎమోషనల్గా కావచ్చు, టూ మచ్ ఎమోషన్స్కి ప్రయారిటీ ఇచ్చి కాస్త మీకు మీన్ డామినెన్స్ చూపించాలని మాత్రం అస్సలు అనుకోకండి. ఐడియల్గా నార్మల్గా ఉండండి. సో అది ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. న్యూ ఇనిషియేషన్స్ అయితే తీసుకుంటారు. ఎందుకంటే దశమాధిపతి తృతీయ స్థానం, తృతీయ స్థానం అంటే new initiations, short distance travels. So కాబట్టి న్యూ ఇనిషియేషన్స్ తీసుకుంటారు అండ్ షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ అనేది ఎక్కువగా జరుగుతుంది పర్టికులర్ మంత్లో. అండ్ ఈ రిలేటెడ్ విషయాలు అనేటివి ఎక్సెట్రా ఇంకన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఇది కెరీర్కి సంబంధించి. ఇంకా ఫినాన్షియల్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి ద్వితీయ స్థానాధిపతి అయిన సూర్యుడు లగ్నంలో ప్లేస్ అయ్యి ఉండి సెకండ్ హౌస్లో కేతు యొక్క ప్లేస్మెంట్ ఉండి ఇంకా ఈ యొక్క లాభాధిపతి వ్యయ స్థానంలో ఉన్నాడు. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిన దగ్గర నుండి గెయిన్స్ అనేటివి బాగుంటాయి అనమాట. ఎందుకంటే 12th house అనేది house of investments, 11th house lord వచ్చి 12th హౌస్లో ఉండడం అండ్ సెకండ్ హౌస్లో కేతు యొక్క ప్లేస్మెంట్స్ ఇవన్నీ కూడా మీకు ఇన్వెస్టెడ్ అమౌంట్స్ నుంచి రిటర్న్స్ అనేది కొంచెం బెటర్గా రావడానికి కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అది మరి హై లెవెల్ అయితే రావన్నమాట, కొంచెం నార్మల్గానే ఉంటాయి. And little bit tensions and pressures కూడా ఎక్కువగానే ఉంటాయి వచ్చే ప్రాసెస్లో రావడంలో. అండ్ ఫినాన్షియల్ డెసిషన్స్ అనేటివి ఎమోషనల్ అర్జ్లో కావచ్చు, కన్ఫ్యూజన్లో కావచ్చు, అస్సలు తీసుకోకండి. కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ఫినాన్షియల్ డెసిషన్స్ తీసుకోండి. ఈ పర్టికులర్ టైం పీరియడ్లో ఏంటంటే ఎమోషన్స్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చి ఎమోషనల్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. ఫినాన్షియల్ లాసెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఏ ఫినాన్షియల్ డెసిషన్ తీసుకోవాలన్నా ఒక 2 minutes meditation లాగా చేసి కానీ, లేదంటే జస్ట్ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా అయిన తర్వాత కానీ డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో అది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ పర్టికులర్ మంత్లో. లేకుంటే అసలు డెసిషన్స్ అనేది కొంచెం అవాయిడ్ చేసుకోండి. మేజర్ ఫినాన్షియల్ డెసిషన్స్ నార్మల్గా అయితే పర్వాలేదు, కానీ మేజర్ ఫినాన్షియల్ డెసిషన్స్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేయడం కావచ్చు, పెట్టిన వాటి నుంచి రిటర్న్స్ ఉన్నాయి కానీ మళ్ళీ పెట్టేయడం అనేది కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే షష్ఠ స్థానంపైకి గురుడు, శుక్రుడు, కుజుడు యొక్క దృష్టి అయితే ఉండి ఈ షష్ఠాధిపతి అయిన గురుడు వ్యయ స్థానంలో శుక్రుడితో పాటు కలుసున్నాడు. ఒబెసిటీకి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, కొలెస్ట్రాల్ అప్స్ అండ్ డౌన్స్కి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఆర్టరీ బ్లాకేజెస్కి సంబంధించి అండ్ ఈ బ్లడ్కి సంబంధించిన problems, BP ups and downs అనేవి ఎక్కువగా అవడం, లివర్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్న వారికి అవి కొంచెం ఇబ్బంది పెట్టడం, ఈసారి మళ్ళీ ఇబ్బంది పెట్టడం లాంటివి కొంచెం ఉన్నాయన్నమాట. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఫుడ్ తీసుకునే విషయంలో కావచ్చు, హెల్త్ కాన్షియస్నెస్ కావచ్చు, చాలా ఎక్కువగా మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. రిలేషన్షిప్కి సంబంధించిన కనుక చూసుకుంటే సప్తమాధిపతి నవమ స్థానం వక్రించి ఉన్నాడు అండ్ పంచమాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడు. సో అంత పాజిటివ్గా అయితే లేదనమాట. రిలేషన్షిప్కి సంబంధించి కావచ్చు, ఆ యొక్క హార్మోనికి సంబంధించి కావచ్చు, ఇలాంటివి. కాకపోతే రీయూనైట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే బ్రేకప్ అయ్యి కొంచెం దూరంగా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి ఏంటంటే మళ్ళీ రీయూనైట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సప్తమాధిపతి వక్రించాడు కదా. సో కాబట్టి మళ్ళీ అంటే యొక్క ఫిఫ్త్ లార్డ్ థర్డ్ హౌస్లో ఉన్నాడు. సో ఇవన్నీ రిజల్ట్స్ ఏంటంటే రీయూనైటింగ్కి సంబంధించిన యొక్క ప్లేస్మెంట్స్ అనమాట. రీయూనైట్ అవడానికి సంబంధించిన వారికి మాత్రం చాలా బాగుంది. రిమైనింగ్ వర్క్ అంతా అంత చెప్పుకోదగినట్టు ఏం లేదు, చాలా నార్మల్గా ఉందన్నమాట. సో ఇలాంటిది ఉంది. అండ్ మైండ్లెస్గా ఎప్పుడు మాట్లాడకండి, పర్టికులర్గా రిలేషన్షిప్స్లో ఈ మంత్లో అసలు మైండ్లెస్గా ఏది కూడా మాట్లాడకండి. అండ్ క్విక్ వర్డ్స్ అనేటివి ఏవి కూడా వదలకండి, ఇలాంటివి అనమాట. ఎడ్యుకేషన్కి సంబంధించి కనుక చూసుకుంటే మంచి లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంది, గుడ్ అండర్స్టాండింగ్ ఉంది అండ్ మంచి గ్రాస్పింగ్ పవర్ అనేది ఉందన్నమాట. ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నా కావచ్చు, సబ్జెక్ట్స్ కావచ్చు, ఏదైనా ఇన్స్టిట్యూట్లో జాయినింగ్ కావచ్చు, ఏదైనా సరే ఈ పర్టికులర్ మంత్ ఓకే బాగుందన్నమాట. ఏదైనా కొత్త కోర్స్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, జాయిన్ అవ్వాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా చాలా పాజిటివ్గా ఉంది. సో కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. సో ఇదన్నమాట కర్కాటక రాశి వారికి, కర్కాటక లగ్నం వారికి ఈ పర్టికులర్ ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అయితే. సో ఎలాంటి సుత్తి సోది లాగడం అవేమీ లేకుండా మీకు షార్ట్ వీడియోలో కావచ్చు, కొంచెం ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చాను. అండ్ మీకు నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదైనా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ లింక్ అనేది మీకు ఒక 1 మినిట్ వెయిట్ చేస్తే లింక్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో 3 simple steps ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.